అభినంద అభినందించుకున్నాడు ఏనాడు కూడా లీడర్ ఎదగడు. నేను మీరందరు మీ నేను మీరు అనుకుంటున్నారు మీరు అతి సామాన్యంగా కూర్చున్నాం అనుకుంటున్నారు, కానీ నాకు మాత్రం అంతా ఎమ్మెల్యేలు ఎంపీలు కనిపిస్తున్నారు మీలో. మీరు ఆ ఆనందం మీరు ఇంకా పెంచుకోవాలి కాబట్టి మీరు ప్రతి క్షణం వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. నేను జర్నలిస్ట్గానే మాట్లాడుతున్నాను, ఇక్కడ లీడర్గా మాట్లాడట్లేదు. ప్రతి చిన్న అవకాశం అండి. రోజు సవా లక్ష తప్పులతోనే ప్రభుత్వం నడుస్తున్నది. నలుగురు దద్దమ్మలు వెళ్తున్నారు. ఆ దద్దమ్మలు చేసే పనులు కోతి చేష్ట కంటే అధ్వానంగా ఉన్నాయి. మనం కోతిని తప్పు పట్టుకునేవాడిని. నేను కే కేసీఆర్ అంతటి కోతి వస్తుందని నేను మాత్రం ఊహించలేదు. అదే పెద్ద కోతి అయ్యి ఇప్పుడు మనని నరకం చూపిస్తున్నది. కాబట్టి మీరు చేయాల్సింది నేనైతే చెప్తున్నాను ఏంటంటే, మీరు పోయిన తర్వాత కొన్ని పాత షర్ట్లు ప్యాంట్లు లింక్ పెట్టండి ఫస్ట్ కార్యక్రమం. దయచేసి నేను స్పెషల్గా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, పాత ప్యాంట్లు పాత షర్ట్లే మన కార్యాచరణ. ఇమీడియట్లీ మీరు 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 మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటున్నాం, కానీ ఒక గొప్ప విషయం చెప్తున్నానండి, పూర్తిగా మనం మనని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని మనల్ని గమనిస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. నేను మన మా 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 గురువు గారు జర్నలిస్టే, పార్టీ ఆవిర్భావం గురించి తను చెప్తున్నాడు ఉన్నాడు అన్నాడు. పార్టీ ఆవిర్భావం పోతున్నాం కదా, ఒకసారి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏందో తెలుసుకుందామని ప్రామిస్ చెప్తున్నాను. మీరు నన్ను తప్పు అనుకోండి, ఇప్పుడు తిట్టినా కూడా నాకు బాధ ఏం లేదు. నీ మనం పోతున్నామే వేల మంది దీనికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అనుకున్నాం. మేము ఎంత ఒక ఇరవై ముప్పై బండ్లతో నచ్చినాం నిజామాబాద్కి. వాస్తవంగా మనకున్న పరిస్థితి అట్లాంటిది. కానీ ఇంటెలిజెన్స్ పాషా ఫోన్ చేసిన తర్వాత అన్నాడు, ఏమన్నాడంటే, అన్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకున్నారు, నిజామాబాద్ జిల్లా నుంచి ఒకటి రెండు వెహికల్స్ పోతాయి అనుకున్నారు, మీరు దాన్ని తిరగరాచి డబుల్ చేసిరు, దాన్ని ఆ వింతని మేమే నమ్మలేకపోతున్నామని అన్నారు. అప్పుడు మధ్యలో కామారెడ్డికి రాగానే పూ సగం ధైర్యం వచ్చేసింది నాకు. లోపల ఒక దడ. ఎందుకంటే దొరగారు ఏం చేస్తున్నారు, ఏ పార్టీ అయినా కానీ దేన్నైనా కానీ భూస్థాపితం చేయడానికి పట్టుకున్నాడు. ఆయన లక్ష్యం అది కదా, ప్రత్యామ్నాయం లేకుండా చూడుకో చూసుకోవడమే ఆయన ప్రత్యేక లక్ష్యం పెట్టుకున్నాడు. కాబట్టి ఒక దడ ఏంటంటే, రాజధాని కేంద్రంలో ఏర్పాటు చేసే కార్యక్రమంని ఇంత సులువు గిడిస పెడతాడా అన్న ఆలోచన ఉన్నాక ప్రాంగణంలోకి రాగానే సీనన్న ఎంట్రీ కాగానే తిరుపతి కాడికి పోయిన అక్కడ దేవుడి దర్శనమైన అక్కడ అంత ఆనందం ఉంటుందో లేదో కానీ నాకు సీనన్నను చూసిన తర్వాత ధైర్యం వచ్చేసింది. చలో రైట్. ఒక జర్న అంటే నేను జర్నలిస్ట్గా పద్దెనిమిది సంవత్సరాలుగా నా స్థాయిని కాపాడుకుంటూ వచ్చినండి. ఒక్కసారి పార్టీ వైపు అడుగులేస్తున్నప్పుడు ఒకవేళ పార్టీకి ఇట్లా ఫెయిల్ అయితే ఎంత భయం ఉంటుంది అనేది నాకైతే పర్సనల్గా ఉండే కాబట్టి మీకు చెప్తున్నాను. నేను బయటకు వెళ్ళిన అక్కడ తిట్టద్దని ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు తిట్టినా కానీ నేను నాకు మేము మీ నుంచి పర్సనల్గానే స్వీకరిస్తాను. కాబట్టి ఒకటే చెప్పగలుగుతున్నానండి, నేను ఒక ఆరు సంవత్సరాల కిందట తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తరపున ఒక ఉద్యమాన్ని చాలు చేశానండి నిజామాబాద్లో. Only one.
నాకు మా వాళ్ళు మా పెద్దోళ్ళందరూ పరేషన్ అయిపోయారు, అసలు ఎందుకు ఈ ఒక్కడితో చాలు చేస్తున్నావు, అసలు నీకు అవకాశం ఏముంటుంది, బీసీ అంటే ఎవరు రాదు పోరు అని అన్నారు. ఆ ఉద్యమం ఒక కేవలం ఆర్మూర్ ప్రాంతంలోనే రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది సభ్యులుగా చేరడానికి అంకురార్పణ జరిగింది. ఎందుకోసం అంటే మన కసి అనేది ఖచ్చితంగా అవసరం. ఇక్కడ నేనేం అనుకున్నాను, నా లక్ష్యం ఏంది, బీసీ ఉద్యమాన్ని విస్తృతం చేయాలి. కానీ మీ లక్ష్యం ఏం కావాలంటే నేనే మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలనుకోవడం మీ లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇక ప్యాంట్ షర్ట్ గురించి ముచ్చట చెప్పాలి కదని, ప్యాంట్ షర్ట్ ఎందుకు అవసరం అంటుందంటే కేసీఆర్ గారు సవా లక్ష సమస్యల మీద తప్పులు చేస్తున్నప్పుడు తెల్లారి ఖచ్చితంగా ఒక దిష్టి బొమ్మ దహనం కార్యక్రమం పెట్టుకోవాలి. దీనికి ఖర్చు ఉందా అండి? ఖర్చు ఉందా? మన బట్టలు ఏం చేస్తున్నాము, ఏ చెత్త కుప్పల్లో వాడేస్తున్నాము, అవి మురికిగా మారి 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 పర్యావరణానికి హాని చేస్తున్నాయి. దహనం చేస్తే చాలా గొప్పది, అగ్నిదేవుడు చాలా గొప్పోడు. కాబట్టి మనం డ్రెస్ని వృధా చేయకుండా ఒక మంచి కార్యక్రమాన్ని వినియోగించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి ఇంటి పార్టీకి ఒక్కసారి క్లాప్స్ కొట్టుకున్నాం, అంతే కదా. మనం చేస్ మనం వాడుకున్న షర్ట్ మనకు అన్ని అన్ని రోజులు ఉపయోగపడ్డది, మళ్ళీ అది కాలిపోతూ కూడా మనకు అవకాశాన్ని ఇస్తున్నది. వట్టిగా రాయరండి ప్రెస్లో, మీరు గుర్తుంచుకోండి. నేను ఒక స్టాఫ్ రిపోర్టర్కి చెప్తున్నాను, ఎంత పెద్ద తీసిమార్కం లెటర్ ఐటమ్ ఇచ్చినా కానీ మూడు నాలుగు లైన్ల కంటే ఎక్కువ రాయరు. ఎందుకోసం అంటే అది చిన్నగా తీసుకుంటారు. ఒక్క దిష్టి బొమ్మ దానం చేయండి, పెద్దగా వస్తుంది. ప్రతి ఎస్ఐ మీ మీద గౌరవం పెరుగు పెంచుకుంటాడు. ఎందుకంటే ఈయనతో ఏం పెట్టుకోదురా బాబు, చిన్న ప్రోగ్రామ్ చేయించడానికి కాంప్రమైజ్ అవుతాడు ఆయన. ఎక్కడ కూడా ఇప్పుడు అలర జరిగితే మొదటికి వచ్చేది పోలీసులకే. తాయిలాలు ఇస్తున్నాడని మీరు అనుకుంటున్నారు కానీ అంత ఇబ్బంది కూడా పోలీసుల మీద జరుగుతుంది. కాబట్టి మీరు చేసే కార్యక్రమాలు ముందు మీ పోలీస్ శాఖకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మనకు పోలీస్ శాఖ వ్యతిరేకం కాదు. మీ పరిధిలో మీరు మీకు సన్నిహిత్యం ఉంటే అన్నని పిలుచుకుంటారా, సార్ అని పిలుచుకుంటారా, ఆ పోలీసులతో మాట్లాడండి. మాట్లాడి సార్ మేము రేపు పొద్దుగల దిష్టి బొమ్మ దానం చేస్తున్నామని చెప్పండి. వాడికి ఆడికెళ్ళే కలవరం చాలా అవుతుంది. మీకు చెప్తాడు, అన్న జర ప్లీజ్ జర పెద్ద ఎత్తున చేయకండి, చిన్నగా చేయండి అని చెప్తాడు. లేదు వాడు అడ్డంకి వేయాలని తీసినా అదొక మన కార్యక్రమం, అవునా కదా? కాలబెట్టేందుకు కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు పోలీస్ శాఖ, అది కూడా మనకు ఒక కార్యక్రమం అవుతుంది. అంతేకాకుండా గ్రామాలలో పిచ్చపాటి కబుర్లు చెప్పుకునే సెంటర్లు ఉంటాయి. దాంట్లో మనం ఒక క్యాండిడేట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ఆ క్యాండిడేటే మనకు ప్రధాన ప్రచారకర్త. మనం మనం గ్రామాలలో ఏమనుకుంటామంటే వేస్ట్ గాడు అనుకుంటాం. ఆ వేస్ట్ గాడే మనకి ఇక్కడ ఉపయోగపడతాడు. చాలా కార్యక్రమం ఇంకా ఎక్కువ మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు.
మాట్లాడతారు బీసీ మిగతా.
నేను అయితే అయితే వాళ్ళని ఉప ఉపయోగించుకుంటే వాళ్ళే మనకు ప్రచారకర్తలుగా ఉపయోగపడతారు. ఇందాక సో సోదరుడు చెప్పాడు కదా, ప్రతి ఇంటి మీద జెండా ఎగరడం అంటే అది మామూలు విషయం కాదు. అది జెండా ఎగరడం వేయడం అంటే ఒక ఒక ఆ గ్రామంలో మనం ఒక వే వేలాది మందికి మనం సంకేతం ఇవ్వడమే. ఈ ఇంట్లో ఒక ఈ ఊర్లో ఒక బలమైన శక్తి అవతరించబోతుందని తెలియడానికి అది ఒక జెండానే ఉపయోగపడుతుంది. ఏందండి కేసీఆర్ మాట్లాడితేనేమో సపోర్ట్ కొడతారు, నేను ఇంతసేపు నేను మాట్లాడను అని మాట్లాడుతున్నాను, సపోర్ట్ కొడితే నష్టం ఏముందండి?
అంటే దొర మాట్లాడితేనే మీరు సపోర్ట్లు కొడతారా? ఇంత అన్యాయమైందని నాకు అర్థం కాదు. మీరు ఒక్కటే ఈ రోజు నుంచి కార్యాచరణ చేసుకోవాల్సింది ఏంటంటే, రేపు ఈ రాత్రికి ఈటీవీ న్యూస్ పక్కా ఉంటాయండి. తొమ్మిది గంటలకు ఈటీవీ న్యూస్ చూడండి. ఈటీవీ న్యూస్ చూసి అప్పుడే చెద్దరి అది ముడత ఏంటి గడ్డి పెడతారా, దానికి ఏదో ఒకటి గడ్డి అయితే పెట్టుకోవాలి. ఒక్క సంఘటన మీదకి వెళ్ళి చాలా జరుగుతూ ఉన్నాయి, చాలా కొట్లాటలు జరుగుతున్నాయండి. ఏంటంటే గ్రామాలలో ఒక వ్యతిరేక వాతావరణాన్ని తీసుకొస్తున్నాడు. జనం ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటేనే ఆయన పాలన సాగుతుంది. మీరు మా మా దగ్గరనైతే జరుగుతుంది, మరి మీ దగ్గర మీ జిల్లాలో ఎట్లుందో తెలియదు కానీ మా నిజామాబాద్ జిల్లాలో ముదిరాజులకు గంగపుత్రులకు లొల్లి పెట్టిండు. ఆ లొల్లి కాస్త ఎట్లా వచ్చిందంటే చెరువుల కాడ కట్టెలు వేసుకునే పరిస్థితి వచ్చింది. దాన్ని మీరు ఒక మా మేము అట్లా యూటిలైజ్ యూటిలైజ్ చేసుకున్నాం బీసీ సంఘం తరఫున. అట్లే ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ముస్లింలకు బీసీలకు కొట్లాడ పెడతా ఉన్నాడు. ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ పార్టీగా మలుచుకుందాం. ఇక్కడ బీసీ లీడర్లు ఎందరునో నాకు తెలియదు కానీ దాన్ని పార్టీగా మలుచుకుందాం. ఎందుకోసం అంటే మన లక్ష్యం మనం బీసీ ముఖ్యమంత్రిని కావాలన్న కలలండి. నాకు నా లక్ష్యం అయితే ఒక బీసీ ముఖ్యమంత్రిని చూడాలనే కోరిక. ఎందుకంటే అన్ని రాష్ట్రాలలో బీసీలు ముఖ్యమంత్రులు వచ్చే అవకాశం ఉన్నది కానీ మన తెలంగాణలో మాత్రం రానియకుండా ఈ దొరగారు ఖచ్చితంగా మనం వెంట పడతాడు కాబట్టి అదే మనకు పోరాటాన్ని స్ఫూర్తిగా నింపుతుంది. మనం ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారితో ఇదే పరిస్థితిలో ఇట్లనే కూర్చుని మాట్లాడుకుంటాం. కాబట్టి ఆ ఆ దానికోసం ప్రతి ఒక్కరు ఒక పోరాట యోధుడు కావాలి. మీరు ఖచ్చితంగా ఏం చేయండి అంటే కొందరు కొందరు భయపడతా ఉన్నట్లు కనిపించింది నాకైతే. ఇందాక అక్కడ వచ్చి నిలబడి చూస్తున్నా. స్పీచ్ పిఆర్టీకి పెద్ద పెద్ద దానికోసం నేర్చుకోవాల్సిన ఏం అవసరం లేదండి, క్లాసులు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఒక అద్దం ఉంటే పెట్టండి, అద్దం ముంగట మీరు మాట్లాడండి, మీకు స్పీచ్ వస్తుంది. ఎందుకంటే ఏమవుతుందంటే చేపల పిల్లల ముంగట నేను ఈత నేర్పినట్లు.